కళింగ అయితే సింధూరాన్ని ఎత్తుకుపోతూ ఉంటాడు. ఇక చంటిని అక్కడే తాడు వేసి కట్టేస్తాడు. ఇక చంటి ఏం చేయలేక వాళ్ళ ఇంట్లో వాళ్ళందరితో అరుస్తూ ఉంటాడు. ఏంటి సింధూరమ్మ గారిని జాగ్రత్తగా కాపాడుకుంటామని చంచలమ్మ గారికి మీరు మాట ఇచ్చారు, ఆ మాట ఏమైంది? ఎందుకు ఇలా వెనక్కి జంగుతున్నారు? ఆ రాక్షసుడి నుంచి సింధూరమ్మ గారిని కాపాడండి అని చెప్పి చంటి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది విని భవతి వాళ్ళంతా కూడా ఇలా అంటూ ఉంటారు, అమ్మో ఈ రాక్షసుడిని కానీ మేము ఇప్పుడు ఎదిరించామంటే మా పరిస్థితి అంతే, మేమేమీ చేయలేము, అమ్మో మాకు భయం వాడంటే అని చెప్పి వాళ్ళైతే అంటూ ఉంటారు. అది విని చంటి అయితే ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు మీరు భయపడుతున్నారు? ఏదైనా సాధించాలంటే మీ ఆడవాళ్ళతోనే, మీ ఆడవాళ్ళు అనుకుంటే ఏదైనా సాధించగలరు. ఆ బకాసురుడిని అప్పట్లో ధ్వంసించింది ఎవరు? ఆడవాళ్ళే. అలాంటిది మీరెందుకు ఇప్పుడు ఈ రాక్షసుడి దగ్గర భయపడుతున్నారు? ఆ రాక్షసుడి కన్నా ఈ రాక్షసుడు ఏమీ గొప్ప కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కళింగ అయితే ఏంటి వాళ్ళు నన్ను ఏమీ చేయలేరు, ఇప్పుడు నేను దీన్ని ఎలాగైనా సరే ఎత్తుకు వెళ్ళిపోతా అని చెప్పి కళింగ అనుకుంటూ ఉంటాడు. ఇక చంటి అయితే ఆ చంటి అన్న మాటలకు భవతి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. చెప్పింది మీకే, సింధూరమ్మ గారిని కాపాడండి కాపాడండి, చంచలమ్మ గారు వచ్చారంటే మీ పరిస్థితి అంతే, ఇప్పుడు కాపాడకపోతే సింధూరమ్మ గారు మన చేతికి చిక్కరు, మీకే చెప్పేది, ఆడవాళ్ళు అనుకుంటే ఏదైనా సాధిస్తారని చెప్పి చంటి వాళ్ళని రెచ్చగొడుతూ ఉంటాడు. అది విని భవతి అలాగే వాళ్ళ వదిన వాళ్ళ నలుగురు కూడా కర్రలు పట్టుకొని వాళ్ళైతే ఇప్పుడు ఎలాగైనా సరే వీడిని అడ్డుకుంటాం, వీడిని ఇక్కడి నుండి కొట్టి చంపేస్తాము, సింధూరిని ఎలాగైనా సరే మేమే కాపాడుకుంటామని చెప్పి వాళ్ళైతే సిద్ధమవుతారు. అది చూసి సింధూర కూడా వదులురా నన్ను వదులు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక భవతి అలాగే వాళ్ళ వదిన వాళ్ళ బావ వాళ్ళ అన్నయ్య వాళ్ళందరూ కూడా ఆ కళింగ నుండి సింధూరాన్ని తప్పించడం కోసం అని చెప్పి వాళ్ళు సిద్ధమవుతారు. ఇక వాళ్ళు సింధూరాన్ని కాపాడగలరా? Thanks for watching friends, please subscribe.